హాయ్ అండి, welcome to మామ అల్లగడ్డ. చాలా రోజులు అయిందబ్బా వీడియో రాక. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఓకే, ఈ వీడియో వచ్చేసి మన సీతారాం చిత్రాలు ఈవెంట్ అనమాట. అదే రిలీజ్ ఈవెంట్ అనమాట. సినిమా రెండు రోజులే కదా రిలీజ్ ఉండేది, అదే ముప్పై తారీఖు రిలీజు ఈ నెల థర్టీ ఫస్ట్ ఖచ్చితంగా ములి రిలీజ్ అనమాట. రిలీజ్ ఈవెంట్కు మమ్మల్ని పిలిచినారు. మన అంటే మమ్మల్ని ఒక్కరినే కాదు, మామూలుగా ఒక్క chance middle class comedy show మన కడపలో జరుగుతుంది కదా, దాని తరపున ముగ్గురిని పిలిచినారనమాట. ముగ్గురిలో మూడు మూడు టీంలు, ఇంకా అక్కడ డ్యాన్స్ టీంలు అవి ఇవి నానాక వల్ల చాలా చాలా మంది వచ్చేసినారు. మేము ఒకరమనే కాదు, చాలా మంది ఉన్నారనమాట. వెనకాల డ్యాన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళంతా డ్యాన్స్ స్క్రిప్ట్లు అనమాట. అవి మావి కామెడీ స్క్రిప్ట్లు. ఇట్లా చాలా అద్భుతంగా ఆనందంగా, కానీ మేము ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. అంతకంటే ముందు ఏంటంటే వాళ్ళు లోపల ఆల్రెడీ ఈవెంట్ జరుగుతుంది జరుగుతుంది అంటే మేమేంటంటే ఇంకా మీకు టైం ఉంది ఇంకో ప్రాక్టీస్ చేసుకుంటామని చేసుకోపోరని చెప్పేస్తే ఇక్కడ మేము సర్లేమని చెప్పేసి చెప్పేసుకున్నాం. కానీ ఆ డ్యాన్స్ కాడ మాత్రం దానికాడ చేసేటాళ్ళకైతే మంది లేరు. కానీ మేము కెమెరా వాళ్ళకి పెట్టుకొని అలా సుజ్జాన్లే రిహార్సల్ చేసుకుందాం అని చెప్పేసి అంటే ఇంకా అన్న మా వెనక కూర్చొని చెప్పి వాళ్ళు పంచులు తెచ్చింటే అన్న మీరు పంచులు తెచ్చిన అర్థం కాదన్న అని చెప్పేసి అంటే అందరు కెమెరా వాళ్ళకి వెనక్కి వచ్చినారనమాట. అందరి వాళ్ళకి వచ్చి వాళ్ళు నగి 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 అలా అన్నయ్య మీ గెటప్కే నవ్వుతున్నారు నా ముందు మొత్తానికి. మేము చేసేది అనేది ఏం లేదు, డైలాగులు ఏమో దేవుడు కానీ మీరు చేసే యాక్టింగ్ మీరు చేసే ఆ నటనకు బాగా మాకైతే బాగా నవ్వొచ్చింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అక్కడే మేకప్ వేసుకునే రూమ్లు అనమాట ఇవి. వెనకాల అయితే కనుక మేకప్ వేసుకోనికి మామూలుగా ఏదైనా ప్రాక్టీస్ చేసుకోనికి ఈవెంట్లు చేసుకోనికి వెనకాల వీళ్ళకి అంటే ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు చేస్తారు కదా, దానికోసం వెనకాల కేటాయించినారు. బాత్రూమ్లు గీత్రూమ్లు వాష్ అన్నీ వెనకాలనే ఉన్నాయన్నమాట ఇక్కడనే. ఇంకా మేము మాకు టైం దండిగా అది టైం దండిగా అంటే సరే ఓకే అని చెప్పేసి మేము వచ్చి రిహార్సల్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే సీతారాం చిత్రాలు దగ్గర దగ్గర ఎంత లేదన్నా కానీ మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం బాగా గట్టిగా అయింది. చాలా రోజులు అవుతుంది సినిమా ఇది రన్నింగ్ జరగబట్టి షూట్ జరిగి మేమైతే ఇంకా ఏందబ్బా ఇంకా రాలేదు అది అని చెప్పేసి అనుకున్నాం. మేము ముగ్గురం ఇక లింగ నేను మేము వచ్చేసి కొండకోవి దొరలం. అంటే లింగ వచ్చేసి ఒక ఫోటోగ్రాఫర్. అంటే ఫోటోగ్రాఫర్ అంటే ఈ సినిమాలో సన్నివేశాలు ఉన్నాయి ఆల్రెడీ మన సినిమా డైలాగుల్లో పరంగా వచ్చేసి అంటే హైట్ రిచ్ రిచ్ హైట్ అనేది ఉంది కదా, అది ఒక డైలాగును పట్టుకొని ఒక ఫోటోగ్రాఫర్గా అంటే సినిమా వచ్చేసి విసిడి మీద జరుగుతుంది కదా, దాంట్లో కూడా ఆయన డైలాగ్ ఉన్నాయి సీతారామ చిత్రాల్లో చాయ్ డైలాగ్ ఒకటి అనమాట. ఇదేంటే చేసి మామూలుగా టీజర్లో వచ్చేస్తాడు, సార్ మీరు మా చాయ్ తాగు తినక తలనొప్పే కదండి తలే పోద్ది అంటారు. అట్లా డైలాగులు దాన్ని పట్టు ఆ పరంగా పట్టుకొని ఈ ఈవెంట్కు మేము ఈ స్కిట్ చేయడానికి వచ్చేసినాం అనమాట. ఎందుకంటే లింగ వచ్చేసి ఒక ఫోటోగ్రాఫరు. ఆ ఫోటోగ్రాఫర్కు మేము అడవి నుండి కొత్తగా పెళ్లి చేసుకునే దంపతులు లగ్గం ఫోటోలు తీసుకోవాలని చెప్పేసి వచ్చారనమాట. వచ్చి ఆ ఫోటో తీసే సన్నివేశాలలో, వాళ్ళని అడిగే సన్నివేశాలలో మంచి ఎంత బాధ పెడతాం ఏం కథ, ఆ ఫోటోగ్రాఫర్ను ఆ ఫోటోగ్రాఫర్ పిచ్చోడు అయిపోయి అంత సిచ్యువేషన్ తెప్పించాం అనమాట. దాంట్లో దాంట్లోనే మంచి మంచి ఆ డైలాగులు వచ్చేసి నాకైతే ఇక్కడ మేము యాక్టింగ్ యాక్టింగ్ చేస్తుండగా దాంట్లో ఉండే కడ్డీ వచ్చేసి రబ్బరు, ఇక్కడ బ్రహ్మయ్య మామూలుగా బ్రహ్మయ్యకు ఉండే జడ ఇరుక్కపోయింది. అప్పుడు మాత్రం బోనగినారా మొత్తానికి. ఆడ ఏంటంటే వాళ్ళకి సెల్లు తీసుకుని వాళ్ళకి మేము స్టాండ్కి పెట్టినాం, అందరు స్టాండ్ని కోరన్నా అని చెప్పేసి చెప్పినా అనమాట. ఆడ పోయి చెప్పిన వాళ్ళకి అందరు చూసినారు, చూసి నగి నగి అలడతారా మీది స్కిట్ పిచ్చలు కానీ నిన్న మొత్తానికి మాటలు మాటలే కాదు మీరు చేసే యాక్టింగ్గా ఈ జడలు ఊగేదానికి అని చెప్పేసి నవ్వు నవ్వుకుండా అల్లాడినారనమాట. చాలా రోజులు తీసుకుంది బా టైం అయితే ఇంకా మాకు. అంటే ఇది అక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ ఆడిషన్స్ పెట్టినప్పుడు నాకు ఆడిషన్స్ వచ్చేసింది. మేము పోయినాము. పోయిన తర్వాత వాళ్ళ ఆడిషన్స్లో వినామంటే ఒక రెండు వందల మంది మధ్యలో ఆడిషన్స్ పెట్టినారు. అందట్లో సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్నాక ఆయన చెప్పడం జరిగింది, మీకు ఒక మంచి పాత్ర కావాలా, మీకు డబ్బులుండే క్యారెక్టర్ కావాలని. మేము కొంచెం ఆలోచన చేసుకొని నేను లింగ ఒకటి ఆలోచన చేసుకున్నాం. సార్ మాకు డబ్బులు అయితే వద్దు, నువ్వు చెప్పినట్టే ఓకే, కానీ ఖర్చులకు మీరు అంటే స్టాండ్ అంటే అక్కడికి పోయిన తర్వాత ఫుడ్డు బెడ్డు అన్నీ ఏ టు జెడ్ అంతా నేనే భరించుకుంటాను, దీనికి ఓకే నేను చూసుకుంటాను మీ ఖర్చులు గిర్చులు, మీరు ఇంటికాంటే ఎప్పుడైతే బయలుదేరుతారో ఆ టైం నుండి నేనే అంతా భరాయించుకుంటాను, ఇంకా అదంతా నేనే చూసుకుంటాను, మీది మీకు పేమెంట్ అయితే ఇంకా ఏమి ఉండదు అని చెప్పడం జరిగింది. సరే మేము కూడా కానీ చెప్పేసి ఓకే అని చెప్పుకున్నాము. ఓకే ఓకే అన్నారు. ఊర్లో తిరుగుతున్నాం, తిరుగుతుంటే ఇంకా ఎప్పుడొచ్చా సినిమా, అది ఎప్పుడొచ్చా, అది ఎప్పుడొచ్చా అని చెప్పేసి మమ్మల్ని ఎగతాళి పట్టించేటోళ్ళు, ఆట పట్టించేటోళ్ళు, వీళ్ళు తీసింటారా వీళ్ళ ముఖాల కాడ పెద్ద పెద్దలకే లేవు క్యారెక్టర్లు అది ఇది అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. ఇదల్లా చాలా జరిగినాయి మా మీద కామెంట్లు. సరే ఓకే ఏదేమైతేనేమి మొత్తానికి ఒక మంచి పని కదా అని అనుకుంటాను. నేను సార్ వాళ్ళని కూడా నేను కూడా చాలా సార్లు అడగడం జరిగింది, ఏం సార్ ఇంతకు మన సినిమా ఎప్పుడు చేద్దామన్నా చేద్దామన్నా గట్టిగా రిలీజ్ చేద్దామన్నా గట్టిగా రిలీజ్ చేద్దామని చెప్పేసి ఆ రోజు అయితే మనకు మొత్తానికి ఆగస్ట్ ముప్పై అంటే రేపు, రేపు అంటే ఏముంది ఈరోజు అయిపోయింది, ఈ రోజే అనుకోండి రిలీజ్. థియేటర్లకు వేసి వచ్చినాక చాలా బాగుంది బా, టీజర్కు కానీ పాటలకు కానీ చాలా చాలా రెస్పాండ్ బలైనారు, ఏది చూసినా కానీ రెస్పాండ్ బలైనారు. దీంట్లో మళ్ళీ మేము చేసే ఈవెంట్లో కూడా సర్దాం టీం కూడా వచ్చేసింది, అంటే హైదరాబాద్ నుండి సర్దాం అంటే ఈవెంట్లకు వాళ్ళు కూడా వచ్చినారు. పర్వాలే అచ్చా మొత్తానికి అయితే చాలా గట్టిగానే చేసుకున్నాడు అబ్బా. మేమైతే కనుక మాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మా సినిమాకు మళ్ళీ మేమే స్కిట్ చేయడానికి వేరే ఒక ఛాన్స్ షో నుండి మాకు యామారెడ్డి గారు మళ్ళీ అవకాశం అట్లుంటే అట్లా కలపడం, శశి సార్ గారు మళ్ళీ మీరు కూడా మళ్ళీ ఈవెంట్లు మందంటం చేస్తున్నారని చెప్పేసి ఆయన అడగడం చాలా అద్భుతంగా ఆనందం అనిపించింది మొత్తానికి అయితే కనుక.
ఎందుకంటే ఇది భలే ఉంటుంది. మన సొంతం సినిమా, మన కళ, మన ఏరియాలో మన వాళ్ళు, మన లాంగ్వేజ్ అంటే మన భాష, మన రాయలసీమలో ఏరా పోరా తాయ్ నీ అక్క ఇట్లాంటి మాటలు ఉంటాయి అన్నమాట ఎక్కువ. కానీ ఉన్నా కానీ ఫన్నీ ఉంటుంది సినిమా మాత్రం చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. చూసిన వాడిని నేనే కాదు, నా పాత్ర చూసిన వాళ్ళు ఇప్పుడు యామారెడ్డి సార్ కానీ అట్లా టీం వర్కర్లు చూసినారు కదా, దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుండి ఇంకా మేము అక్కడికి వెళ్ళిన అంటే మన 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 షూట్ అయిపోయిన తర్వాత మనకేం అవసరం ఉంటుంది, ఆ డబ్బింగ్కు డబ్బింగ్కు ఇచ్చినాం, డబ్బింగ్కు డబ్బింగ్ కూడా చెప్పించినాము. కానీ లోపల ఎక్కడో కొతుకు, ఏంది బా ఇన్నాళ్ళు ఉంటుందా బాహుబలి సినిమా ఏమైనా టైం పట్టిందా అనుకుని మేము కూడా డౌట్ పడిన రోజులు ఉన్నాయి. సినిమా వచ్చాదా లేదా స్వామి ఇంతకు ఏది ఏమైతేనే అని చెప్పి, సరే ఏది ఏమైతేనే మొత్తానికి వచ్చాదంటే మాకు అదే ఆనందం అని చెప్పేసి అనుకున్నాము. ఇన్నాళ్ళకబ్బా మొత్తానికి మా కళ నెరవేరిపోతుంది అని చెప్పేసి ఓసారి నా సంతోషం. చాలా అద్భుతంగా వచ్చింది సినిమా అయితే కనుక మీరు చూస్తే కనుక బాగా ఎంటర్టైన్మెంట్ ఫుల్గా నవ్వుకుంటారు. మాకు ఆనందం, మీకు ఎంటర్టైన్మెంట్, మేము ఇచ్చే బాధ్యత దీంట్లో ఏంటంటే చాలా చాలా చెప్పుకోవడం జరిగింది. భలే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక ఈ స్కిట్ ఏం చేసింటుందంటే, నేను మీకు ఫస్ట్ చెప్పినాను కదా, ఈ కోయదొరలు ఫోటోలు తీసుకుని వచ్చి వాళ్ళకి ఎట్లా నిలబడేది తెలియదు, ఎట్లా ప్రారంభించాలనో తెలియదు, ఏం అర్థం కాదనమాట. దాన్ని పెట్టుకుంటా అది పెడతాంటే కనుక మేము అక్కడ వాళ్ళు చెప్పినట్టు వినకుండా మేము ఈ చెప్పినట్టు వినాలని అది ఇది అని చెప్పేసి ఇది అది అని చెప్పి మాట్లాడుకుంటా చేసుకుంటా ఆయనకు రెస్పాండ్ కాకుండా, అంటే కెమెరా ముందరకు వచ్చినప్పుడు మేము రెస్పాండ్ ఉండం, ఆయన చెప్పినప్పుడు పెట్టిపోతాడు. కానీ అట్ట పోయేసరికి మా పొజిషన్ మారిపోయి ఉంటాయి. దాంట్లో చాలా ఇబ్బంది జరుగుతాయి అన్నమాట. ఇంకా ఆ సన్నివేశంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఆ స్కిట్ కూడా మాకు స్టేజ్ మీద కూడా బాగానే వచ్చేసింది. ఈడేంటంటే ప్రాక్టీస్ అనమాట. ఇక్కడ మేకప్ వేసుకునేటప్పుడు అయితే ఇంకా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా ఇదేంద్ర అతన్ని నల్లగా పోసుకుంటాడంటే, ఇంకా కొండలో చెంచులు మన ఆ కో కోయదొరలు ఉండే పొజిషన్ ఎట్లా ఉంటాయంటే సేమ్ ఇట్లా ఉంటాయి అనమాట. ఎందుకంటే గతంలో మనం చూసినాము, మనకు అహోబిలం సైడ్ వెళ్ళేసి వస్తున్నాం కాబట్టి ఇదంతా ఆ చెంచుదొరలు ఉండే వాతావరణం, ఆ విలేజ్ వాతావరణాలు ఇట్లుంటాయి. ఇంకా పోతే డ్యాన్స్ మాస్టర్ల గురించి చెప్పుకోవాలి. చాలా మంది ఏంటంటే డ్యాన్సు మా తాత తాగేది కళ్ళు మేమే వేసాము ఫుల్ అనే పాట కూడా మంచి, దానికి చాలా మంది ప్రాక్టీస్ ఫుల్గా. అరే అరే ఏదో మైకమే కమ్మేస్తుంది ఆ సాంగ్ కూడా చాలా అద్భుతంగా చేసేదానికి సూపర్ సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మొత్తానికి తినక ఇక్కడ ఆదివాసీ ఎరాయిలు పట్టుకుంటే పైనే కాదు ఎక్కడైనా పెరుగుతున్నాయి రా నాయన తండ్రి. మేము గంటకు ఒకసారి రెండు గంటలకు ఒకసారి కడిగి ఈ జుట్టును కత్తిరించుకొని బొడ్లో పెట్టుకోవాల్సింది వస్తుంది అని చేసి చెప్పుకునే సీన్ అనమాట. అదైతే కనుక టేస్ట్ స్టేజ్ మీద భలే నగినారు ఫ్రెండ్స్. మొత్తానికి చాలా ఆనందం అనిపించింది మాకైతే కనుక. మొత్తానికి మీరు డైలాగులు కాదా కావాల్సింది, మీ గెటప్లు చూసినా అయిపోయారు, మట్టేసుకున్నారు, నూటికి నూరు మార్కులు వేసేసుకున్నారని చెప్పి.
మామూలుగా మేము పడుకోవడం అని కాదు, ఈ కామెడీ స్కిట్లలో చేయాలన్నా కానీ కామెడీ కూడా చాలా అద్భుతంగా చేయాలన్నా కానీ పండియాలన్నా కానీ చాలా కష్టం చెప్పాలంటే. ఒక ఫైటో డైలాగో లేదంటే ఇంకా ఒక ఎక్స్ప్రెషన్ పలికేయచ్చు, కానీ ఒక మనిషిని అవలీలగా నగ్గియాలంటే వా ఏ విధంగా ఉండి ఇంకొక మనిషిని నగ్గియాలంటే చాలా కష్టం. మొత్తానికి కామెడీ చాలా కష్టం నాకు తెలిసినంతట్లో. ఈ స్కిట్ చూసిన తర్వాత మాకు అర్థమైపోయింది మేము ఎంత బాగా ఫన్నీ చేసినామని చెప్పి. కొందరు అనుకుంటారు కామెడీ ఉందబ్బా, అదే కామెడీ పీసురా, అది కామెడీ పీసురా. కామెడీ పీసుకున్నంత కష్టమైన వర్క్ వేరే ఏ దానికి ఉండదు నాకు తెలిసినంత. ఏడుపు అంటే కొట్టో తిట్టో ఏడిపించి కానీ ఎట్నోట మొత్తానికి ఇతనికి ఏడుపు తెప్పియచ్చు, కానీ కామెడీ తెప్పియాలంటే చాలా కష్టం బ్రో. మొత్తానికి ఇతనికి చాలా రిస్క్, రిస్క్తో కూడుకున్న పని ఏదంటే కామెడీనే. కామెడీ పండియాలంటే ఇంకా అందరితో కాదు. నేను కూడా ఫస్ట్ నవ్వించేదేమంతి మనం చెప్పేసి విలన్ డైలాగులు ఇంకా ఎరా నీతి లేని కుక్క, ఇవి ఇవి అంటే మనం సినిమా డైలాగులు చెప్పేది వాతావరణాలు వేలు, కామెడీలో ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటూ పక్కవాడిని నవ్వించుకుంటూ నీలో ఎట్లన్నా నువ్వు ఏదనుకున్నా ఆ పని నీట్గా చాలా క్లారిటీగా కాన్ఫిడెన్స్గా ఉండి చేస్తేనే అంత క్లారిటీగా వచ్చేది. లేదంటే ఇంకా ఆషామాషిగా కామెడీ అయితే పండదు చాలామంది అనుకుంటారు. సరే, మన వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇక మామ అల్లగడ్డ ఉంటే చూసి ఆదరించరబ్బా కొద్దిగా, ఎందుకంటే ఇంకా చాలా రోజులు అవుతుంది ఇంతకుముందు వాచ్ టైం పడిపోయి వీడియోలు పెద్దగా పెట్టడం లేదు. ఈ ఇదే సినిమా షూటింగ్ కోసమే గతంలో నేను ఒక నెల గ్యాప్ ఇరిచి వీడియోలు పెట్టడం పెట్టలేకపోయి ఇప్పటికి నా అనవసరంగా వాచ్ టైం పడిపోయింది. ఇంకా ఆ దెబ్బతో చాలా చాలా డల్ అయిపోయింది. కానీ ఇప్పుడిప్పుడు మళ్ళీ అన్నీ స్టార్ట్ అవుతాయి, ఇంకా రన్నింగ్ చూస్తున్నది. ఓకే, thank you friends. మొత్తానికి అయితే బాయ్.